రామపురం అనే పట్టణంలో ఒక టీనేజ్ కుర్రవాడు ఉండేవాడు. అతని పేరు రాము. రాము ఎప్పుడూ ఏదో ఒక కన్ఫ్యూజన్లో ఉండేవాడు. అతనికి కాన్ఫిడెన్స్ చాలా తక్కువ. ఇరుగు పొరుగువారు రాముని ఎప్పుడూ ఎగతాళి చేస్తా మాట్లాడేవారు. వారిని తిరిగి రాము ఒక్క మాట కూడా అనేవాడు కాదు. రాము కాలేజ్లో చదువుతున్న సబ్జెక్ట్స్లో కూడా చాలా వీక్గా ఉండేవాడు. లెక్చరర్స్ అందరూ రాముని ఎప్పుడూ తక్కువగా చూసేవాళ్లు.
వాళ్ళ దృష్టిలో రాము అంటే ఒక చదువురాని మొద్దు.
వారానికి ఒక్కసారైనా టీచర్స్ క్యాబిన్కి రాముని పిలిచి ప్రశ్నలు వేసేవాళ్లు. అయితే రాము మాత్రం తనకి సమాధానాలు తెలిసినా కూడా ఆత్మవిశ్వాసం తక్కువ వల్ల బయటికి చెప్పలేకపోతాడు.
అసలు తను ఎందుకిలా ఉన్నాడో తనకే తెలియక రోజూ ఆలోచిస్తాడు. తన ఆలోచనలు చెప్పే ధైర్యం ఎందుకు రావట్లేదు అనుకుంటాడు. అలా పుస్తకాలు ముందు పెట్టుకుని కూర్చుంటాడు. అయితే నన్ను ఎవ్వరూ నమ్మకపోయినా నన్ను నేను నమ్మకపోతే నా జీవితం ఎప్పటికీ మారదు. ఇక భయంతో కాదు, నమ్మకంతో ముందుకు వెళ్తాను. అసలు నేనెందుకు భయపడాలి? నా భయాన్ని విడిచిపెట్టి కాన్ఫిడెన్స్తో ఇప్పటినుండి ఉంటాను అని నిర్ణయించుకుంటాడు.
మరుసటి రోజు కాలేజీకి వెళ్తాడు. తీరా క్లాస్ రూంలో ఎప్పటిలాగే భయపడతాడు.
అయ్యో భగవంతుడా, నాకెందుకు భయమేస్తోంది సమాధానం చెప్పేదానికి? అసలు నేనేమైనా చెప్తే కదా కరెక్టో తప్పో అని తెలిసేది. నేను కనీసం మాట్లాడలేకపోతున్నా. ఎంత ప్రయత్నించినా నాకీ భయం పోవట్లేదు అని రాము తనలో తాను మదనపడతాడు.
ఇంక రాము చేసేదేమీ లేక తన తల్లితో మాట్లాడతాడు. అప్పుడామె రాముతో ఇలా అంటుంది. చూడు రాము, నువ్వు ఇంట్లో ఎలా ఉన్నావో అలాగే అందరితో ఉండాలి. ఒకవేళ నువ్వు సమాధానాలు తప్పుగా చెప్పినా నీ గురువులు సరిచేస్తారు. అంతేగాని ఏమీ అనరు.
అమ్మ చెప్పిన మాటలు విన్న రాము అప్పటినుండి అద్దంలో తను ఎలా చెబుతున్నాడో చూసుకుంటాడు. తను ఎక్కడ తప్పులు చెబుతున్నాడో గమనించి శ్రద్ధతో చదువుతాడు. తన భయం గురించి ఆలోచించడం మానేస్తాడు. మరుసటి రోజు క్లాస్రూంలో రాము మొదట్లో కొంచెం భయపడ్డా తరువాత తను చెప్పాలనుకున్నది అందరి ముందు చెప్తాడు. క్లాస్రూంలో పిల్లలందరూ షాకైపోతారు రాము ధైర్యానికి.
తరగతి ఉపాధ్యాయుడు వచ్చి రాముని అందరి ముందు అభినందిస్తాడు. అప్పుడు రాము చాలా ఆనందపడతాడు. ఇన్ని రోజులు ఎంత భయపడ్డానో ఇప్పుడింక నాకేం భయం లేదు అని అనుకుంటాడు.
అన్ని సబ్జెక్ట్స్లో ఉత్తీర్ణుడవుతాడు. లెక్చరర్స్ అందరూ రాము కాన్ఫిడెన్స్కి షాక్ అయిపోతారు. ఇంకా ఇప్పటినుండి రాముకి భయమే ఉండడు. తను చెప్పాలనుకున్నది ధైర్యంగా చెప్పగలడు. చెయ్యాలనుకున్నది ధైర్యంగా చేయగలడు. రాము కాలేజ్లోనే బెస్ట్ స్టూడెంట్ అయ్యాడు. ఒకప్పుడు కనీసం లెక్చరర్స్కి గుడ్ విష్ చెయ్యాలన్నా ఆలోచించే రాము ఇప్పుడు అందరి లెక్చరర్స్ ఫేవరెట్ విద్యార్థి అయిపోయాడు.
కాన్ఫిడెన్స్ అంటే ఒక్కరోజులో వచ్చే మంత్రం కాదు.
ప్రతిరోజూ భయాన్ని ఎదుర్కొంటూ ఒక్కో అడుగు ముందుకు వేయడం. జీవితం నేర్చుకునే దశలోనే నాయకత్వం మొదలవుతుంది. నిశ్శబ్దంగా కష్టపడేవాడే నిజంగా గెలుస్తాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆత్మవిశ్వాసం పెంపొందించే వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.